జర్నలిస్టుల ఇళ్ల స్థలాల ప్రక్రియ అధికారుల పరంగా పూర్తి కావచ్చిందని, వెంటనే జర్నలిస్టులకు అందజేయాలని స్తంభాద్రి జర్నలిస్టు హౌసింగ్ సొసైటీ అధ్యక్షులు కనకం సైదులు అన్నారు. ఈ సందర్భంగా కనకం సైదులు మాట్లాడుతూ ఖమ్మం జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇచ్చేందుకు గత ప్రభుత్వం కేబినెట్ నిర్ణయం చేసిందని, ఈ ప్రభుత్వం కూడా జర్నలిస్టుల పక్షాన ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పి నేటి వరకు ఇవ్వకుండా తాత్సారం చేస్తున్న తీరు బాధాకరమైందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం జర్నలిస్టులకు ఇచ్చిన హామీ అమలు చేయాలని, ముగ్గురు మంత్రులు ఉన్న ఖమ్మంలో మాత్రం జర్నలిస్టులకు తీవ్ర అన్యాయం జరుగుతుందని, ఇళ్ల స్థలాలు సొసైటీకి భూమి కేటాయిస్తామని కలెక్టర్ మెమో తయారు చేసి సొసైటీకి ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్న తరుణంలో అర్ధాంతరంగా ఆపివేసి రాష్ట్రాన్ని సాకుగా చూపించి ఖమ్మం జర్నలిస్టులకు నష్టం చేసేలా వ్యవహరిస్తున్నారని ఆయన అన్నారు.
శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాం. గత కొంతకాలంగా సంవత్సరాల తరబడి ఇళ్ల స్థలాల కోసం ఎదురు చూస్తా ఉన్నాం. నోటి కాడికి.
వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత. We want జర్నలిస్టుల ఐక్యత. We want స్థలాలు వెంటనే జర్నలిస్టుల ఇళ్ల స్థలాలు. We want, we want జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
గణతంత్ర దినోత్సవం సందర్భంగా మనందరం ఈ దేశ ప్రజలు ఎట్లయితే పండగ జరుపుకుంటున్నారో అలాంటి పండగని మనం జరుపుకో జర్నలిస్టులను జరుపుకోవాల్సినటువంటి ఈ సమయంలో ఇవాళ జర్నలిస్టులు ఇళ్ల స్థలాల కోసం ఈ రోజున రోడ్డు మీద ఎక్కామంటే ఇది రాష్ట్ర ప్రభుత్వానికి సిగ్గుచేటు. ఈ జిల్లాలో ఉన్న ముగ్గురు మంత్రులు కూడా సిగ్గుచేటుకరమైనటువంటి చర్య ఈ పరిస్థితి రావటం. ముగ్గురు మంత్రులుగా ఈ జిల్లాలో ప్రమాణ స్వీకారం చేసిన రోజున ఈ జిల్లా అభివృద్ధి చెందిద్ది, అలాగే జర్నలిస్టుల సమస్యలు పరిష్కారం అవుతాయని మేము ఆశించాం. కానీ గతంలో ఒక రాష్ట్ర క్యాబినెట్, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో క్యాబినెట్ చేసిన తీర్మానానికి విలువ లేకుండా ఇవాళ ఆ తీర్మానానికి విరుద్ధంగా వ్యవహరిస్తున్నారు. గతంలో ఇరవై ఇరవై మూడు ఎకరాల రెండు గుంటల భూమికి క్యాబినెట్ ఆమోదం చెప్పింది. ఆ భూమిని తక్షణమే జర్నలిస్టులకు ఇవ్వాలని, జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు తక్షణమే అందజేయాలని, అందజేయని ఎడల మేము తీసుకోబోయే మేము ప్రత్యక్ష కార్యాచరణకు మీరు మంత్రులు బాధ్యత వహించాల్సి ఉంటుందని కూడా తెలియజేస్తున్నాం.
ఈరోజు భారత గణతంత్ర దినోత్సవం డెబ్బై ఐదవ సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా జర్నలిస్టులు, ఖమ్మం జర్నలిస్టులంతా నిరసన కార్యక్రమం తెలియజేయటం బాధగానే ఉన్నప్పటికీ తప్పని పరిస్థితిలో చేస్తున్నాం అనేది అర్థం చేసుకోవాలని కోరుతూ, ఖమ్మం జర్నలిస్టులకు ఇళ్ల స్థలాల కోరిక రెండు దశాబ్దాలుగా దీర్ఘకాలిక పోరాటాలు చేస్తున్నాం. ఈరోజు చేతికొచ్చినటువంటి ల్యాండ్ని మనకు అప్పగించడంలో ప్రభుత్వం నాన్చుడు తాత్సార వైఖరి అవలంబిస్తుంది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం పెద్దలు, ఈ జిల్లాలో ఉన్నటువంటి ముగ్గురు మంత్రులు, మనం గౌరవనీయులైనటువంటి డిప్యూటీ ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, గౌరవనీయులు తుమ్మల నాగేశ్వరరావు గారు, గౌరవనీయులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి ఖమ్మం జర్నలిస్టు పక్షాన చేసే విజ్ఞప్తి ఒకటే. మంత్రులు మీరు ముగ్గురు మీ ముగ్గురు మంత్రివర్గంలో ఉన్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఖమ్మం జిల్లా కూడా అభివృద్ధి పదంలో పరుగులు పెట్టుద్దని విశ్వాసం ఉంది. ఆ ఆ క్రమంలోనే, ఆ నేపథ్యంలోనే ఖమ్మం ఖమ్మం జర్నలిస్టులు కోరుకునేది ఏంటంటే ఇళ్ల స్థలాలు కావాలని. అది కూడా ఎప్పటి నుండో ఉన్నటువంటి ఇది. గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం కేటాయించినటువంటి భూములను జర్నలిస్టులకు అప్పగించాలని, జర్నలిస్టులకి గూడు కల్పించాలనే ఉద్దేశంతో తలా